జూనియర్ ఎన్టీఆర్ ఈ పేరుకు ఎంత ప్రత్యేకత ఉందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అయితే జూనియర్ ఎన్టీఆర్ మళ్ళీ తనకు వర్క్ పట్ల ఉన్న డెడికేషన్, కమిట్మెంట్ ఏ స్థాయిలో ఉంటుందో ప్రూవ్ చేశారు. తాజాగా ఆయన ఒక షూటింగ్లో గాయపడ్డ విషయం మనకు తెలిసిందే. అయితే తాజాగా ఓ కమర్షియల్ యాడ్ షూట్ సందర్భంగా ఆయన గాయపడ్డ మరుసటి రోజే షూటింగ్లో పాల్గొని ఆ యాడ్ను పూర్తి చేశారు. ఇటీవల ఎన్టీఆర్ ఆఫీస్ విడుదల చేసిన ప్రకటన ప్రకారం ఎన్టీఆర్కు స్వల్ప గాయాలు అయ్యాయి. వైద్యులు కొన్ని వారాలు విశ్రాంతి తీసుకోవాలని సూచించినా నిర్మాతలకు నష్టం కలగకూడదనే ఆలోచనతో ఎన్టీఆర్ తిరిగి సెట్స్లో అడుగుపెట్టారు. హైదరాబాద్లోని ఓ ప్రైవేటు స్టూడియోలో యాడ్ షూట్ కోసం భారీ సెట్స్ వేశారు. ఎన్టీఆర్ రికవరీ అయ్యే వరకు షూటింగ్ వాయిదా వేస్తే స్టూడియో స్టూడియో రేట్ పెరుగుతుందని తెలుసుకున్న ఆయనే గాయాల నొప్పిని తట్టుకుని మరీ షూటింగ్కు హాజరయ్యారు. చివరికి షూట్ పూర్తి చేసిన యూనిట్ సభ్యులందరినీ ఇంప్రెస్ చేశారు. ఎన్టీఆర్ చూపిన ఈ ప్రొఫెషనలిజం చూసి ad film makers, team members ఫిదా అయ్యారు. ప్రస్తుతం ఎన్టీఆర్ నటిస్తున్న భారీ ప్రాజెక్టు ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో తెరకెక్కుతుండగా ఈ మూవీకి డ్రాగన్ టై టైటిల్ పరిశీలిస్తున్నారు. గాయాల నుంచి పూర్తిగా కోలుకున్న తర్వాతే ఈ సినిమా తాజా షెడ్యూల్ను ఎన్టీఆర్ ప్రారంభించనున్నారు. అదేవిధంగా కొరటాల శివ దర్శకత్వంలో దేవర టూ, అలాగే మరికొన్ని పెద్ద సినిమాలు చర్చల్లో ఉన్నట్లు సమాచారం. మొత్తానికి గాయాల బాధని లెక్క చేయకుండా వర్క్కి ప్రాధాన్యతనిచ్చిన ఎన్టీఆర్ ఆయనను ఎందుకు మ్యాన్ ఆఫ్ మ్యాసెస్ అంటారో మరోసారి నిరూపించుకున్నారు. ప్రస్తుతం ఈ విషయాలు ఎంతో వైరల్ అవుతున్నాయి.